Hi hello my YouTube members, నేను మీ Bezawada Ammai ని. ఈరోజు మనం ఫ్రూట్ డెజర్ట్ చేసుకుందాం వచ్చేయండి. ఇది ఫ్రూట్ డిలైట్ అని కూడా అంటారు. ఇది చాలా ఈజీగా తొందరగా చేసుకునే రెసిపీ. అది చాలా తక్కువ అమౌంట్తో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బేకరీలో అయితే టూ మచ్ కాస్ట్ ఉంటుంది. మనం ఇంట్లో తక్కువ డబ్బులతో ఫ్యామిలీ మొత్తానికి సరిపడా డెజర్ట్ అయితే చేసేసుకుందాము. ఫస్ట్గా మిల్క్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత మిల్క్ బ్రెడ్ తీసుకొని ఫోర్ సైడ్స్ బ్రౌన్ కలర్ ఉండేది సపరేట్ చేసేసుకొని వైట్ కలర్ వరకు మనం బ్రెడ్ అయితే తీసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని two tablespoon custard powder వేసుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే మిల్క్ వేసుకోవాలండి. వేసుకొని ఉండనేది లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న మిల్క్ని బాయిల్ అవుతున్న మిల్క్లోకి యాడ్ చేసుకొని ఎక్కడ ఉండగట్టకుండా ఫో స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మనం కలుపుతూ ఉండాలండి. అందులో షుగర్ అనేది యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఫ్రెష్ క్రీమ్ అనేది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, మిల్క్ మేడ్ ఫ్రెష్ క్రీమ్, అది తీసుకున్నాను నేను. అది ఒకవేళ లేనప్పుడు మనం పాల మీద మిగడ వస్తుందండి, malai or malai and sugar powder తీసుకొని రెండు కలుపుకుంటే క్రీమీ స్ట్రెచర్ అనేది వస్తుంది. బ్లెండ్ చేసుకోవాలి. నేను ఫ్రెష్ క్రీమ్ అండ్ మిల్క్ మేడ్ని బాగా బ్లెండ్ చేసుకుంటే క్రీమీ స్ట్రెచర్ అయితే వచ్చింది. అలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. మీరు సేమ్ అదే ప్రాసెస్లో sugar and sugar powder and మలాయిని అలా చేస్తే క్రీమీ స్ట్రెచర్ అయితే వస్తుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం పలచగానే ఉండాలి. థిక్గా ఉంటే బ్రెడ్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. సో పలచగా ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని బాగా చల్లగా అయిపోయాకని మనం ఇలా అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బ్రెడ్ స్లైస్ వేసుకొని దానిపైన మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆ క్రీమ్ చేసుకున్నాం, ఆ క్రీమ్ని అయితే పైన ఇంకొక లేయర్ వేసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్రాసెస్ అండి, ఒక లేయర్ బ్రెడ్, తర్వాత మిల్క్, తర్వాత క్రీమ్. అలా మనకి ఎంతైతే కావాలో అంత అయితే చేసుకొని పైనుంచి డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కాస్త ఎక్కువ యాడ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ప్రతి బయటకి తగులుతూ చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. తక్కువ అయితే యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది మనకి తెలియదు. కావాలంటే ఆ కస్టర్డ్ మిల్క్ అనేది ఫుల్గా తీసుకోవచ్చు. నేనైతే కొంచెమే తీసుకున్నాను, బౌల్ ఫుల్గా తీసుకోవచ్చు. నేను అనేది కొంచెమే తింటామండి, ఎక్కువైతే ఆ మిల్క్ తినరు పిల్లలు. సో ఇలా డ్రై ఫ్రూట్స్తో మనం డెకరేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. అది బాగా కూల్ అయ్యాక తీసుకొని చల్లచల్లగా కూల్ కూల్గా తింటే చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇలానే మనం Africa delight and mango delight కూడా చేసుకోవచ్చు. మీకు ఆ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. నేను లాస్ట్ వీడియో పెట్టా కదా, మా పిల్లలు అమౌంట్ దాచిన దాంతో ఏం కొన్నా, అది నేనైతే రేపు అయితే రివీల్ చేస్తాను. మీకు ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోలు ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. ఫైనల్లీ నేనైతే తీసుకొని తినేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఎంత సూపర్గా వచ్చిందో. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. సో నేనైతే ఇది ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.